జై శ్రీమన్నారాయణ. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉద్భవించి కరీంనగర్ జ్ఞానులు మేధావులకు నిలయమైన కరీంనగర్ జిల్లాలో వేములవాడ దగ్గరలో జన్మ పొంది శ్రీనారాయణ రెడ్డి గారు లాంటి ఆధునికులకు కూడా బాగా ఇష్టమై చిన్నజీయర్ స్వామి గారు భగవద్గీత ప్రవచనాలు చెప్పడానికి వారికి ప్రేరణగా ఉండి ఒక విధానాన్ని వారికి తెలియపరిచి, అలాగే జగ్గయ్యపేటలో తత్వ కళాశాలలో కులంతో సంబంధం లేకుండా, ఆడ మగ అనే సంబంధం లేకుండా అందరినీ కూర్చోబెట్టి ఒక తాత్వికమైన విషయాలను, తత్వశాస్త్ర విషయాలను, వేదాంత విషయాలను చెప్పి హైదరాబాద్లో ఉండే సీతారామ కళాశాలలో విద్యార్థిగా చేరి అధ్యాపకుడిగా నియమింపబడి ప్రిన్సిపాల్గా పదోన్నతి పొంది ప్రిన్సిపాల్గా రిటైర్ అయ్యి హైదరాబాద్లో మరింగంటి శ్రీరంగాచార్య గారి ప్రవచనం అంటే తిరుగులేదు అన్నట్టుగా గొప్ప ఖ్యాతి గడించి ఎన్నో ఎన్నో ఉపన్యాసాల ద్వారా, ఎన్నో ఎన్నో ప్రవచనాల ద్వారా ఎందరినో ఆకట్టుకున్నటువంటి వారు మరింగంటి శ్రీరంగాచార్య గారు. వారు 97వ పుణ్యక్షేత్ర కార్యక్రమం అంటే 97వ పుట్టినరోజు. ఈ సందర్భంగా సంస్కృత పండితుడిగా, ఉత్తమ సంస్కృత పండితుడిగా సముద్రాల శఠగోపాచార్య అనే వారి శిష్యుడైన నాకు పురస్కారం ఇవ్వడం, శ్రీ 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 త్రిదండి దేవరాజ స్వామి వారు ముఖ్య అతిథిగా వారు రావడం, అలాగే శాస్త్ర రత్నాకర ఇలాంటి బహుబిరుదులు పొందినవారు, ప్రెసిడెంట్ అవార్డు గ్రహీత శ్రీమాన్ డాక్టర్ ఎస్వి రంగరామాచార్య గారు విశిష్టాతిథిగా పాల్గొనడం, చిలకమర్రి లక్ష్మీనారాయణ గారు అనేక సంస్థలతో సంబంధం ఉన్నటువంటి వారు, అనేక సంస్థల్లో వారు ప్రాతినిధ్యం వహించేవారు, సభాధ్యక్షులుగా ఉన్నారు, వారు సంస్థకు అధ్యక్షులుగా ఉన్నారు, వారు కార్యక్రమంలో ఉన్నారు. అలాగే శ్రీపెరుంబుదూరు శ్రీరంగాచార్య గారు ఒక గ్రంథాన్ని రచించి ఈ సభలో ఆవిష్కరింపజేశారు. వారు చక్కగా మాట్లాడారు. ఇవాళ హైదరాబాద్లో ఏదైనా పెళ్లిళ్లకు పేరంటాలకు వస్తారు కానీ సభలు సమావేశాలకు రారనేటువంటి ఒక అభిప్రాయాన్ని పోగొడుతూ సుమారు 250 దాటి మంచి సాహితీవేత్తలు, రసజ్ఞులు, భక్తులు, పండితులు, మహానుభావులు అందరూ వచ్చి ఈ అష్టలక్ష్మి దేవాలయ ప్రాంగణంలో ఉండే వాసవి ఆధ్యాత్మిక కేంద్రంలో ఆధ్యాత్మిక శోభను ఇనుమడింపజేస్తూ భవిష్యత్తులో మరింగంటి శ్రీరంగాచార్య గారి శత జయంతికు బాటలు వేస్తూ ఒక ఘనంగా కార్యక్రమం జరిగింది. కుటుంబ సభ్యుల్లో ప్రధానులైన వారు వారి కుమారులు మరింగంటి విజయసారథి గారు, వారు ఐఎస్ఎస్ రిటైర్డ్ సంయోజకులుగా ఉండి 20 ఏళ్ళ నుంచి నడిపిస్తున్నారు. ఇవాళ ఈ పండగ వాతావరణంలో జరిగిన దానికి కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉన్నారు. శ్రీరంగాచార్య గారి అభిమానులు, భక్తులు అందరూ సంతోషంగా ఉన్నారు. ఇవాళ ఒక శ్రీ వైష్ణవ సంప్రదాయానికి ఒక గొప్ప పండుగలా చెప్పుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.